హాయ్ అండి, welcome to our channel. ఈరోజు క్లాస్ సైకాలజీకి సంబంధించిన టాపిక్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ప్రీవియస్ క్లాస్లో మనోవిజ్ఞాన శాస్త్రం అధ్యయన పద్ధతులు, మెథడ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ సైకాలజీ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగింది. దాంట్లో four parts or four branches ఉంటాయి అని చెప్పుకున్నాం. అంతఃపరీక్షణ పద్ధతి, పరిశీలన పద్ధతి, ప్రయోగాత్మక పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి అనే నాలుగు విభాగాలు ఉంటాయని చెప్పుకున్నాం. సో వాటన్నిటి గురించి మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగింది. ప్రయోగాత్మక పద్ధతిని ప్రజెంట్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. ప్రయోగాత్మక పద్ధతిలో కూడా డిఫరెంట్ టైప్స్ గురించి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సమూహాలు అనే దాని వరకు అంటే ప్రయోగ పద్ధతిలో కొన్ని పదాలను ఉపయోగిస్తారని మనం చెప్పుకోవటం జరిగింది ప్రీవియస్ క్లాస్లో. అవి ఉద్దీపన, ప్రతిస్పందన, ప్రయోక్త, ప్రయోజుడు, చరాలు, సమూహాలు. ఇవన్నీ ఏంటంటే ప్రయోగ పద్ధతిలో ఉపయోగించే కొన్ని వర్డ్స్ అన్నమాట. సో వీటన్నిటి గురించి డీటెయిల్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగింది అబౌట్ సమూహాల వరకు. సమూహాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి, నియంత్రిత సమూహాలు, కంట్రోల్డ్ గ్రూప్స్, అలాగే ప్రయోగాత్మక సమూహాలు అని మనం చెప్పుకోవటం జరిగింది, ఎక్స్పెరిమెంటల్ గ్రూప్స్. Then ఇప్పుడు ఏంటంటే ప్రయోగ పద్ధతిలో సోపానాలు అనే టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరుగుతుంది. Steps in experimental method. ఏంటి ఎక్స్పెరిమెంట్ మెథడ్ చేయటానికి అంటే ఈ ఎక్స్పెరిమెంట్స్ అనేవి చేయటానికి కొన్ని స్టెప్స్ అనేవి మనం ఫాలో అవ్వాలంటే ఎస్, సైన్స్ అంటేనే ఒక క్రమ పద్ధతి, ఒక ఆర్డర్లో వెళ్ళటం అనమాట. సో ఎలా పడితే అది ఎక్స్పెరిమెంట్ చేయటానికి అక్కడ కుదరదు. అవన్నీ కూడా మనం ఒక ఆర్డర్ ప్రకారం కొన్ని స్టెప్స్ని ఫాలో అవుతూ మనం చేయాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ప్రయోగ పద్ధతిలో సోపానాలు, స్టెప్స్ ఇన్ ఎక్స్పెరిమెంటల్ మెథడ్. ఏంటి ఆ సోపానాలంటే, ఫస్ట్ వచ్చేసేసి మనం ఏదైనా ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు దాంట్లో ఫస్ట్ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే సమస్యను గుర్తించాలి. ప్రాబ్లం ఎక్కడ ఉంది అనేది మనం ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫికేషన్ ఆఫ్ ప్రాబ్లం అనైనా మనం అనుకోవచ్చు ఇంగ్లీష్లో. సో సమస్య ఎక్కడ ఉంది అనేది గుర్తించడం అనేది ప్రయోగ పద్ధతిలో మొదటిది, అలాగే కీలకమైన స్టెప్ అన్నమాట. తర్వాత ఆ సమస్యను నిర్వచించడం అంటే డిఫైన్ చేయగలగాలి మనం. ఏదైతే సమస్యను గుర్తించామో, ఏదైతే ప్రాబ్లం ఫలానా అని మనం గుర్తించామో ఆ ప్రాబ్లం ఏంటి అనేది కూడా చెప్పగలిగే ఇదిగా ఉండాలి. అంటే దాన్ని డిఫైన్ చేయటం వల్ల ఏంటంటే అనాలిసిస్ అనేది ఈజీ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రాబ్లమ్ని డిఫైన్ చేయాలి, అంటే దాన్ని నిర్వచించాలి. తర్వాత ప్రాకల్పనలను రూపొందించడం అంటే హైపోథీసిస్, అంటే ఆ ప్రాబ్లంకి సంబంధించిన సొల్యూషన్ ఎలా ఉండవచ్చు, వేటి ద్వారా దాన్ని మనం ఛేదించవచ్చు, ఆ ప్రాబ్లమ్ని ఎలాగ సాల్వ్ చేయవచ్చు, ఎలా సమస్యకు పరిష్కారాన్ని కనుక్కోవచ్చు, వీటన్నిటిని కూడా మనం రూపొందించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే ప్రకల్పన రూపొందించడం అనమాట. ఫోర్త్ వన్ వచ్చేసి ప్రకల్పనను పరీక్షించడం. ఏదైతే మనం ఈ హైపోథీసిస్ అనుకున్నామో, ఏదైతే ఒక ఊహా చిత్రం నిర్మించుకున్నామో, ఆ సమస్యను సాల్వ్ చేయటం కోసం పరిష్కార మార్గాలు ఏవైతే కొను కనుక్కున్నామో ఆర్ మనం ఏవైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆ పరిష్కార మార్గాలు వాటి గురించి ఏంటంటే మనం పరీక్షించుకోవాలి. ఇవన్నీ కూడా డీటెయిల్గా మనం తర్వాత చెప్పుకోవటం జరుగుతుందన్నమాట. తర్వాత ఏంటంటే దత్తాంశాలను సేకరించడం. ఇవన్నీ జరిగినాక దానికి సంబంధించిన ఫస్ట్ ఏదైతే సమస్యను గుర్తిస్తాం కదా, ఆ సమస్యను గుర్తించాక కొన్ని నిర్వచనాలని ఒక నోట్ అనేది ప్రిపేర్ చేసుకుంటాం కదా. సో సమస్య ఇలా ఉంటుంది, దీనిని ఇలాగుంటుంది, ఈ సమస్య ద్వారా ఈ సొల్యూషన్ చే అనేది మనకి దొరికితే ఇది ఇక్కడతో ఎండ్ అవుతుంది, ఆర్ ఇంకొక ముందుకు వెళ్ళటానికి ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయి మనకి సైన్స్లో, వాటన్నిటి గురించి కూడా ఇక్కడ వస్తుంది. సో హైపోథిసిస్ అంటే ఏం లేదండి, ఒక ప్రకల్పన అంటే ఒక సమస్యను దానిని ఎలా మనం పరిష్కారం చూడాలి అనే దాన్ని మనం రూపొందించుకోవటం అనమాట. ఒక ఊహా చిత్రాన్ని రూపొందించుకోవటం అనమాట. తర్వాత ఏంటంటే ప్రకల్పన పరీక్షించడం అంటే ఏదైతే మనం ఒక ఊహా చిత్రం రూపొందించుకుంటామో ఆ సమస్యకు సంబంధించి దాన్ని ఏం చేయాలంటే టెస్ట్ చేయాలి, పరీక్షించాలి, అవునా కాదా. ఏదైతే మనం గుర్తించామో సమస్య దానికి ఇది అంటే ఇది సొల్యూషన్ అవుతుందా అవ్వదా, అలా నెంబర్ ఆఫ్ ప్రకల్పనలు మనం ప్రిపేర్ చేసుకోవాలి, రూపొందించుకోవాలి. ఇదంతా మైండ్లోనే రూపొందించుకోవచ్చు ఆర్ మనం ఒక నోట్స్ లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దీని ద్వారా ఏంటంటే ఇప్పుడు మనం ఒక ప్రకల్పన అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ ప్రకల్పన ప్రిపేర్ చేసుకున్నాక ఏంటంటే దానికి సంబంధించిన మ్యాటర్ని, డేటాని మనం కలెక్ట్ చేయాలి. అదే దత్తాంశాలను సేకరించడం అనేది, కలెక్షన్ ఆఫ్ డేటా. ఎలా వచ్చింది డేటా అంటే మనం ఎప్పుడైతే సమస్యను గుర్తించామో మనకు దానికి సంబంధించిన ఒక ఐడియా వస్తుంది కదా, దాన్ని బట్టి మనం ప్రకల్పనలు నెంబర్ ఆఫ్ హైపోథిసిస్ని కొన్ని మనం రూపొందించుకుంటాం కదా. ఎప్పుడైతే టెస్ట్ చేస్తామో టెస్ట్ చేసినప్పుడు మనకి ఏమి యూజ్ఫుల్ అవుతున్నాయి ప్రకల్పనలు, ఏమి అన్యూ అంటే యూజ్ఫుల్గా లేవు అనేది చూసి యూజ్ఫుల్ అయిన దాన్ని బట్టి దాని నుంచి డేటాను మనం కలెక్ట్ చేసుకోవాలి. అదే దత్తాంశాలను సేకరించడం అనేది దాని కిందకి వస్తుందన్నమాట. ఇది ఐదవ సోపానం దేంట్లో ప్రయోగ పద్ధతిలో. తర్వాత ఏం చేయాలంటే ఏదైతే డేటా మనం కలెక్ట్ చేసామో ఆ సేకరించిన దత్తాంశాలు అంటే గణనం చేయాలి, అంటే క్యాలిక్యులేట్ చేయాలి. అంటే తెలుసు కదా గణనం చేయటం అంటే అంటే మ్యాథమెటిక్స్ రిలేటెడ్గానే కాదు, సమ్ గణనం చేయటం అంటే మిగతా సైన్స్ పరంగా కూడా ఆ దత్తాంశాలను విశ్లేషణ చేయటం కూడా వస్తుందన్నమాట. సో మనం తీసుకున్న సమస్యను బట్టి ఇక్కడ సిక్స్త్ స్టెప్ అనేది ఉంటుంది. ఓకేనండి. ఆ దత్తాంశాల గణనం చేయటం అంటే అది మ్యాథమెటిక్ రిలేటెడ్ అయినా క్యాలిక్యులేషన్ రిలేటెడ్ అయినా అయ్యి ఉండొచ్చు, లేదా ఆ దత్తాంశాల విశ్లేషణ అయినా చేయటం అనేది జరుగుతుంది. అక్కడ ఏంటంటే మనం గుర్తించిన సమస్యను బట్టి, మనం సేకరించిన దత్తాంశాన్ని బట్టి, డేటాను బట్టి ఇక్కడ థర్డ్ సిక్స్త్ స్టెప్ అనేది ఇన్వాల్వ్ అయి ఉంటుందన్నమాట.
సెవెంత్ వన్ వచ్చేసి ఫలితాలను వ్యాఖ్యానించడం. ఏదైతే రిజల్ట్స్ ఉన్నాయో వాటిని వ్యాఖ్యానించాలి, మనం చెప్పగలగాలి. సో అండ్ సో ప్రాబ్లమ్ని మేము గుర్తించాము, ఇలా దాన్ని డిఫైన్ చేయగలిగాము, then ఇటువంటి ప్రకల్పనలు మేము రూపొందించుకున్నాము. ఆ తర్వాత ఏదైతే మనం ప్రకల్పనలు రూపొందించుకున్నామో ఫోర్త్ స్టెప్గా దాన్ని మనం టెస్ట్ చేసాము. టెస్ట్ చేసినాక మాకు కొంత దత్తాంశం అనేది అవసరమయ్యింది, అంటే కొంత దత్త డేటా అనేది అవసరమైంది. ఆ డేటాని మేము కలెక్ట్ చేసాము. Then collect చేసినాక ఆ దత్తాంశాన్ని ఏం చేసాము, క్యాలిక్యులేట్ చేసాము ఆర్ విశ్లేషించాము, ఏమైనా చేయొచ్చు. ఇవన్నీ కూడా ఈ సిక్స్త్ స్టెప్లో ఉంటాయన్నమాట. తర్వాత ఫలితాలు ఏవైతే మనకు వచ్చినాయో రిజల్ట్, ఆ దాన్ని మనం వ్యాఖ్యానించగలగాలి, అంటే చెప్పగలగాలి. ఈ సో అండ్ సో రీజన్స్ ఇలా ఇలా జరిగిందని వాళ్ళకి చెప్పగలగాలి. తర్వాత సామాన్యీకరించడం. ఈ ఫలితాలను కూడా ఏంటంటే యాజ్ it ఈజ్గా మనం ప్రజెంట్ చేయకూడదు, దాన్ని ఏంటంటే జనరలైజేషన్ చేయాలి. ఆ తర్వాత అది సక్సెస్ఫుల్గా మనం పబ్లిష్ చేయటం కానీ then తర్వాత ప్రాసెస్ అనేది జరుగుతుంది. అంటే ప్రయోగం ఎండ్ అయినాక ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. ఫస్ట్ ప్రయోగ పద్ధతిలో మాత్రం ఈ స్టెప్స్ అనేవి ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. Not only సైకాలజీ, సైకాలజీలో మాత్రమే కాదు, రిమైనింగ్ సైన్స్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ కూడా ఇది యూజ్ఫుల్ అవుతుంది. అంటే మెథడ్స్ ఉంటాయి కదా మనకి, maths methodology, biology methodology, physics methodology, chemistry methodology, ఇలా ఏ మెథడాలజీ తీసుకున్నా ఈ ప్రయోగ పద్ధతిలో సోపానాలని, స్టెప్స్ ఇన్ ఎక్స్పెరిమెంటల్ మెథడ్స్ అనేవి కామన్గానే ఉంటాయి. మరొకసారి చెప్తున్నా, ఫస్ట్ సమస్యను గుర్తించడం అనేది ప్రయోగ పద్ధతిలో చాలా ఇంపార్టెంట్. సమస్యను గుర్తించాక దాన్ని డిఫైన్ చేయాలి, ఏ సమస్య అయినా కూడా. తర్వాత దానికి సంబంధించిన కొన్ని హైపోథీస్ని మనం రూపొందించుకోవాలన్నమాట. హైపోథీస్ ప్రకల్పనలు అనేవి ఒకటి రెండు కాదు, కొన్ని నెంబర్ ఆఫ్ అనేవి మనం అక్కడ రూపొందించుకోవాల్సి ఉంటుంది. వన్ ఆర్ టూ కాదు, మోర్ దెన్ త్రీ అయినా ఉండొచ్చు, ఉంటే బెటర్. ఆ తర్వాత ఈ ప్రకల్పనలు ఏంటంటే మనం టెస్ట్ చేయాలి. టెస్ట్ చేసినాక దానికి కావాల్సిన డేటాని కలెక్ట్ చేయాలి. కలెక్ట్ చేసినాక ఏం చేయాలి, దాన్ని క్యాలిక్యులేట్ చేయాలి ఆర్ విశ్లేషించడం అయినా చేయొచ్చు. ఆ తర్వాత మనం ఇదంతా మనం ప్రయోగం చేస్తాం కదా, ఆ తర్వాత వచ్చిన రిజల్ట్ని ఏం చేయాలంటే వ్యాఖ్యానించాలి, మనం చెప్పగలగాలి వాళ్ళకి ఇది ఇలా అని. తర్వాత దాన్ని జనరలైజ్ చేసి then తర్వాత ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇవి ప్రయోగ పద్ధతిలోని సోపానాలు. సో ఈ ప్రయోగ పద్ధతిలో ఉన్న లోపాలు ఏంటంటే, జనరల్గా ఏంటంటే ప్రయోగాలు జంతువుల మీద చేసి వాటి ఫలితాన్ని ఏం చేస్తారు, మనుషుల యొక్క బిహేవియర్కి అప్లై చేస్తారు. అది సరైన పద్ధతి కాదు అనేది ఇది ఫస్ట్ లోపం అనమాట. ఇక్కడ ఏం చెప్పారు, అదే సామాన్యంగా ప్రయోగాలు జంతువుల మీద చేసి వాటి ఫలితాలను మానవ ప్రవర్తనకు అన్వయిస్తారు. ఇది సరైన పద్ధతి అయితే కాదు అని చెప్తున్నారు. ఎందుకని, మానవ ప్రవర్తన జంతు ప్రవర్తన టోటల్ డిఫరెంట్గా ఉంటుంది, అవునా? వీళ్ళ యొక్క బిహేవియర్ వేరు, వాళ్ళ యొక్క మెటబాలిక్ యాక్టివిటీస్ వేరు, వాళ్ళ యొక్క ఫుడ్ కలెక్షన్ వే వేరు, ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి, ఎక్కడా మ్యాచ్ కాదు. సో ఈ ప్రయోగాలన్నీ జంతువుల మీద చేసి ఫైనల్గా వీళ్ళకి అప్లై చేయటం, మనిషి యొక్క ప్రవర్తనకు ఒక హ్యూమన్ బిహేవియర్కి అప్లై చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? కరెక్ట్ కాదు కదా. ఇది ఈ ప్రయోగ పద్ధతిలో ఉన్న లోపంగా కన్సిడర్ చేయటం జరిగింది. ఇంకొక లోపం ఏంటంటే ఒక్కసారి అంటే కొన్నిసార్లు ఒక్కొక్కసారి ఏంటంటే ప్రయోగాత్మక పద్ధతి కృత్రిమ వాతావరణంలో నెలకొల్ నెలకొంటుంది. అంటే ఆర్టిఫిషియల్గా అక్కడ అన్నీ కూడా క్రియేట్ చేసేసి ఆ మెథడ్లో ఒక కంట్రోల్డ్ కండిషన్లో ఎక్స్పెరిమెంట్స్ అనేవి చేయటం జరుగుతుంది. అంటే అక్కడ న్యాచురల్గా జరగట్లేదు, అవన్నీ కూడా ఏంటి అప్పటికప్పుడు క్రియేట్ చేయటం జరుగుతుంది, అక్కడ ఏది న్యాచురల్గా లేదు కాబట్టి అది ఒక లోపంగా కన్సిడర్ చేశారు. తర్వాత వచ్చేసి కొన్ని రకాల ప్రవర్తనలను, అంటే అన్నీ కాదు, ఫ్యూ మన ప్రయోగశాలలో ప్రవేశపెట్టి పరిశీలించలేం. అంతే కదా. కొన్ని కొన్ని ఏంటి మనం ప్రయోగశాల పెట్టేసేసి మనం ఎక్స్పెరిమెంట్ చేయగలమా? చేయలేం. ఏంటి అవి అంటే సమ్మెలు, యుద్ధాలు, విప్లవాలు మొదలైనవి. ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ప్రయోగంలో పెట్టి మనం ఎక్స్పెరిమెంట్ చేయటం అనేది అసలు వీలు లేని పరిస్థితి అనమాట. సో వీటన్నిటికీ కూడా ఈ ప్రయోగ పద్ధతి అనేది అప్లై చేయటం కుదరదు అనేది ఈ మూడు ఈ ప్రయోగ పద్ధతికి ఉన్న లోపాలుగా కన్సిడర్ చేయటం జరిగింది. సో దీంట్లో ఉపయోగాలు కూడా ఉన్నాయన్నమాట. ఏంటి ఆ ఉపయోగాలు అంటే ఫస్ట్ వచ్చేసి ఈ పద్ధతిలో విశ్వసనీయత, సప్రమాణత ఎక్కువ. ఎస్, ఏ ప్రయోగాన్ని మనం తీసుకున్నా దాంట్లో ఉండాల్సింది విశ్వసనీయత, అలాగే సప్రమాణత అనేది, ఈ రెండు కూడా మెయిన్గా ఉండాలి. ఈ రెండు ఉంటే చా ఈ రెండు ఉంటే చాలు అంటే చాలు. ఏదైనా కూడా ఏంటంటే విశ్వసనీయత, సప్రమాణత ఈ రెండింటి మీద ఆధారపడే ఉంటాయి ఏవైనా కూడా. సో ఈ రెండు ఉన్నాయంటే అది నెక్స్ట్ లెవెల్ అనమాట అది. సో ఇది ఒక మంచి ఉపయోగకరమైన విషయంగా కన్సిడర్ చేయవచ్చు ఈ ప్రయోగ పద్ధతిలో. ఇంకోటి వచ్చి ఫలితాలను ఖచ్చితంగా విశ్లేషించి నమోదు చేయవచ్చు. ఏవైతే రిజల్ట్స్ ఉన్నాయో, ఏవైతే మనం ఇంతకుముందు ప్రయోగ పద్ధతిలో స్టెప్స్ ఉన్నాయి కదా, వాటన్నిటి ద్వారా సెవెంత్ స్టెప్ ఏంటిది, ఫలితాలను వ్యాఖ్యానించడం అన్నారు కదా. Then ఏదైతే వచ్చే వాటిని లాస్ట్లో ఏం చేస్తున్నాం మనం, జనరలైజేషన్ చేస్తున్నాం. అంటే అక్కడ ఏంటి విశ్లేషించడం జరుగుతుంది, దాన్ని బట్టి మనం ఖచ్చితంగా ఏదైతే రిజల్ట్ ఉందో దాన్ని మనం విశ్లేషించి నమోదు చేయటం అనేది జరుగుతుందని ఇక్కడ చెప్తున్నారు. తర్వాత ఏంటంటే ప్రయోగాత్మక పద్ధతి శాస్త్రబద్ధమైనది, వస్తునిష్టత కలిగినది. ఈ ప్రయోగాత్మక పద్ధతి ఏంటంటే సైంటిఫిక్ పరంగా చూసుకుంటే నెంబర్ వన్, అలాగే వస్తునిష్టత అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఏ ప్రయోగానికి తీసుకున్నా. ఇక్కడ ఈ రెండు ఉన్నాయి కాబట్టి ఇది ఒక మంచి ఉపయోగకరమైన విషయం ఈ ప్రయోగ పద్ధతిలో.
నెక్స్ట్, క్రమబద్ధంగా కొన్ని కారణాలు నియంత్రణ చేయటం జరుగుతుంది. అంటే ఇక్కడ నియంత్రణ అనేది మనం చెప్పుకున్నాం కదా, చరాలు, స్వతంత్ర చరాలు, పరతంత్ర చరాలు, జోక్య చరాలని. సో అకార్డింగ్ టు that వాటి అలా చూసుకుంటే ఏంటంటే క్రమబద్ధంగా కొన్ని రకాల నియంత్రణ చేయటం జరుగుతుంది. ఇప్పుడు స్వతంత్ర చరాలు ఉంటాయి, అది ప్రయోక్త అంటే ఇప్పుడు ఎవరైతే ప్ర ప్రయోగం చేస్తున్నారో, ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారో ఆయన చేతిలో ఉంటాయి. అవి నథింగ్ బట్ ఉద్దీపనలు అనమాట. ఏవైతే స్వతంత్ర చరాలు ఉంటాయో వాటిని ఉద్దీపనలనే అంటారు. అవి వాటికి వీటికి పెద్ద తేడా లేదు, ఇది ఒకటి గుర్తుంచుకోవాలి అందరూ. స్వతంత్ర చరాలు అంటే అవి ఉద్దీపనలే. అవి ఎవరి ఆధీనంలో ఉంటాయంటే ఎవరైతే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారో, ప్రయోగం చేస్తారు కదా, ఆయన కంట్రోల్లో ఉంటాయన్నమాట. ఆయన మాత్రమే వాటిని క్రియేట్ చేయగలరు, అట్ the same time వాటిని కంట్రోల్ చేయగలరు. ఇక్కడ ఇదే చెప్తున్నారు. అది ఒక యూజ్ఫుల్ థింగ్గా మనం ఇక్కడ కన్సిడర్ చేయొచ్చు. క్రమబద్ధంగా కొన్ని కారకాలను నియంత్రణ చేయటం జరుగుతుంది. అదేమి అంటే స్వతంత్ర చరాలు అయ్యుండొచ్చు, ఉద్దీపనలు అయ్యుండొచ్చు, అంటే రెండు ఒకటే మ్యాక్సిమం. అది ఒక ఉపయోగకరమైన విషయం. ఇంకోటి ఏంటంటే కార్యకారక సంబంధాన్ని ఏర్పరచవచ్చు. ఇక్కడ ఏంటంటే కాజ్ అండ్ ఎఫెక్ట్, ఈ రెండు ఈ రెండింటి మధ్య ఏంటంటే రిలేషన్ని పెట్టొచ్చు. అంటే ఆ సంబంధాన్ని ఏర్పరచడం అనేది it's not easy, అంత ఈజీ విషయం అయితే కాదు, అదంత పాసిబుల్ అయ్యే విషయం కూడా కాదు. కానీ ఈ ప్రయోగ పద్ధతిలో ఏంటంటే ఈ రెండింటి మధ్య సంబంధం ఏర్పరచడం కూడా అవుతుంది అని చెప్తున్నారు. సో నెక్స్ట్ ప్రయోగ పద్ధతి విద్యా ఉపయోగాలు, ఎడ్యుకేషనల్ యూజెస్ ఏంటి ఈ ప్రయోగ పద్ధతిలో అంటే ఉన్నాయి. సో మనం ఈ ప్రయోగ పద్ధతిని ఎడ్యుకేషన్లో కూడా అప్లై చేసుకొని ఈజీగా మంచి రిజల్ట్స్ అయితే గెయిన్ చేసుకోవచ్చు. ఏంటవి అంటే ఫస్ట్ వన్ వచ్చేసి నియంత్రిత పరిస్థితుల్లో విద్యార్థుల వివిధ రకాల ప్రవర్తనలు అధ్యయనం చేయటం. ఎస్, ఇక్కడ నియంత్రిత పరిస్థితుల్లో అని ఎందుకన్నా ఎందుకు మెన్షన్ చేశారంటే క్లాస్ రూమ్ క్లాస్ రూమ్ అంటేనే ఒక కంట్రోల్డ్ వాతావరణం అనేది అక్కడ ఉంటుంది కదా, అది నియంత్రణ పరిస్థితి అనమాట. ఆ పరిస్థితిలో స్టూడెంట్స్ ఏం చేస్తారు, రకరకాలుగా బిహేవియర్ ఉంటుంది, వైయక్తిక భేదాలు అంటాం కదా, ఒక్కొక్క స్టూడెంట్ ఒక్కొక్క రకంగా ప్రవర్తిస్తారు. అక్కడ ఆ నియంత్రణ పరిస్థితిలో not only class room, school school inside లోపల కూడా అది కూడా ఒక నియంత్రణ పరిస్థితిగా కన్సిడర్ చేయొచ్చు. అటువంటి పరిస్థితిలో విద్యార్థుల వివిధ రకాల ప్రవర్తనలు అధ్యయనం చేయటానికి ఈ ప్రయోగ పద్ధతి యూజ్ అవుతుంది అని చెప్పొచ్చు. తర్వాత ఏంటంటే ప్రజ్ఞా మూర్తిమత్వం, మానసిక ఆరోగ్యం, వైయక్తిక భేదాలు మొదలైన వాటిపై ఇతర అంశాల ప్రభావం ఏ విధంగా ఉంటుందో అధ్యయనం చేయవచ్చు. ఎస్, ఇక్కడ మనకి స్టూడెంట్స్ యొక్క ప్రజ్ఞా పాటవాలు కానీ, వాళ్ళ యొక్క పర్సనాలిటీ మూర్తిమత్వం కానీ, మెంటల్ హెల్త్ కానీ, ఇండివిజువల్ డిఫరెన్సెస్ వైయక్తిక భేదాలు మొదలైన వాటిపైన వీటన్నిటిపైన ఏంటంటే ఇతర అంశాలు రిమైనింగ్ అంటే జోక్యచరాలు అని చెప్పుకుంటాం కదా, అలాంటివి కూడా మనం అనుకోవచ్చు.
అవి వాటి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఇక్కడ అధ్యయనం చేయవచ్చు. దేని ద్వారా? ప్రయోగ పద్ధతిని ఎడ్యుకేషన్ సిస్టంలో అప్లై చేసి అధ్యయనం చేయవచ్చు. మనకి ఇక్కడ మెయిన్గా అధ్యయనం చేయాల్సిన అంశాలు ఏంటంటే స్టూడెంట్స్ యొక్క ఇంటెలిజెన్స్, ప్రజ్ఞా పాటవాలు, then వాళ్ళ యొక్క మూర్తిమత్వం అంటే వాళ్ళ యొక్క పర్సనాలిటీ, ఆ తర్వాత వాళ్ళ యొక్క మెంటల్ హెల్త్, మానసిక ఆరోగ్యం, వైయక్తిక భేదాలు, ఇండివిజువల్ డిఫరెన్సెస్, వీటన్నిటిని కూడా మనం ఎంతైనా స్టడీ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇవి స్టడీ చేయాలి అంటే వీటిపైన ఇతర కారకాలు, జోక్య చరాలు అని చెప్పుకున్నాం కదా, అవి వచ్చేసేసి చేరతాయి అన్నమాట. అటువంటి వాటివి ఏ విధంగా ఎఫెక్ట్ ఉంటుంది, సో ఏంటి అంటే జోక్య చరాలు అంటే not only negative, నెగిటివ్గానే కాదు, సమ్ టైమ్ అది పాజిటివ్గా కూడా ఉండవచ్చు అని కూడా చెప్పుకోవటానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. చాలా రకాలుగా చూసుకుంటే జోక్య చరాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ సరిగ్గా లేకపోవటం, ఎవరి మీదైతే ప్రయోగం చేస్తున్నారో వాళ్ళకి ఆ ప్రయోగం పట్ల ఇంట్రెస్ట్ లేకపోవటం, ఇవన్నీ కూడా జోక్య చరాలుగా కన్సిడర్ చేయవచ్చు. ఇవన్నీ కూడా ఎవరైతే ప్రయోగం చేస్తున్నారో ఆయన కంట్రోల్లో ఉండవు కదా, సో అవన్నమాట. వీటి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది వీళ్ళ మీద, వీటన్నిటి మీద అనేది అధ్యయనం చేయటానికి ఈ ప్రయోగ పద్ధతి యూజ్ అవుతుంది. తర్వాత వచ్చేసి ప్రయోగ ఫలితాలను ఇతర సందర్భాల్లో పరీక్షించవచ్చు. ఎస్, మనం ప్రయోగ పద్ధతిలో సోపానాల గురించి చెప్పుకున్నాం కదా. స్టెప్స్ ఇన్ ఎక్స్పెరిమెంటల్ మెథడ్స్లో సిక్స్త్ ఏంటిది? ఫలితాలను వ్యాఖ్యానించటం అనుకున్నాం. ఏదైతే ప్రయోగ ఫలితాలు ఉన్నాయో దాన్ని ఇతర సందర్భాల్లో ఈ ఫలితాలను తీసుకెళ్ళిపోయి రిమైనింగ్ కొన్ని సిచ్యువేషన్లో ఏం చేయొచ్చు, మనం వాటిని పరీక్షించవచ్చు, మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు, రీ ఎగ్జామినేషన్ చేయవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఆ ఫెసిలిటీ కూడా ఉంది ఎప్పుడు ప్రయోగ పద్ధతిని ఎడ్యుకేషన్ సిస్టంలో అప్లై చేసినప్పుడు. తర్వాత విద్యార్థుల మానసిక మార్పులను, పరిస్థితులను అంచనా వేయవచ్చు. ఈ ప్రయోగ పద్ధతి ద్వారా ఏంటంటే విద్యార్థులకు మానసిక పరిస్థితి, ఒక మానసిక పరిస్థితి అనేది ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. అది ఎప్పటికప్పుడు ఏంటంటే చేంజ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడూ ఒకేలాంటి మెంటల్ హెల్త్, మెంటల్ ఎబిలిటీ అనేది ఎవరికి ఉండదు. స్టూడెంట్స్ అంటే సమ్ ప్రెజర్స్ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. స్టడీస్ పరంగా కానీ, వాళ్ళ ఏజ్ పెరుగుతున్నప్పుడు వాళ్ళ హార్మోనల్ చేంజెస్ వల్ల కానీ, రకరకాల వాటి వల్ల ఏంటంటే వాళ్ళు చాలా మటుకి కొన్ని మానసికంగా కొంత ఒత్తిడికి లోనవుతారు. దానివల్ల మానసికంగా మార్పులు అనేవి వస్తాయి. ఆ మార్పులకి కావాల్సిన అంటే ఆ మార్పులు రావటానికి ఎటువంటి పరిస్థితులు కారణమయ్యాయి అనేది కూడా అంచనా వేయటానికి ఇక్కడ ప్రయోగ పద్ధతి ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసి ప్రవర్తనా నియమాలను అధ్యయనం చేయటం ద్వారా ప్రవర్తన అర్థం చేసుకోవచ్చు. ఎస్, ప్రవర్తనా నియమాలు అంటే ఏంటంటే ఇక్కడ ప్రవర్తన నియమాలను అధ్యయనం చేయటం అంటే ప్రవర్తనకు కొన్ని నియమ నిబంధనలు అనేవి ఉంటాయి మనకి సైకాలజీలో. వాటిని మనం స్టడీ చేస్తాం. స్టడీ చేయడం ద్వారా ఏం చేస్తుంది, క్లాస్ రూమ్లో కానీ ఆర్ స్కూల్లో కానీ స్టూడెంట్స్ యొక్క ప్రవర్తనను మనం అర్థం చేసుకోవడానికి ఇక్కడ యూజ్ఫుల్ అవుతుంది. ఇక్కడ అప్లికేషన్స్ జరుగుతున్నాయి. వా సైకాలజీలో ఉన్న ప్రవర్తన నియమాలను తీసుకొచ్చి మనం క్లాస్ రూమ్లో అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ని అధ్యయనం చేయడానికి యూజ్ అవుతుంది. అంటే అక్కడ ఉన్న ప్రవర్తన నియమాలు తీసుకొచ్చి ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, అప్లై చేస్తున్నాం. Applications, applied psychology in education system. ప్రవర్తనా నియమాలను అధ్యయనం చేయటం ద్వారా ఏంటంటే ప్రవర్తనను అధ్యయ అర్థం చేసుకోవటం జరుగుతుంది అక్కడ. తర్వాత ఏమవుతుంది, నియంత్రణ అంటే నియంత్రణ చేయవచ్చు లేదా ప్రాగుక్తీకరించవచ్చు. అక్కడ ఏం చేస్తున్నాం, ప్రవర్తన నియమాలు అప్లై చేయటం ద్వారా ఆర్ స్టడీ చేయటం ద్వారా ఒక స్టూడెంట్ యొక్క ప్రవర్తన ఏం చేస్తున్నాం, కంట్రోల్ చేయగలుగుతున్నాం, నియంత్రణ చేయవచ్చు. అంటే వాళ్ళ యొక్క ప్రవర్తన, అబ్నార్మల్ బిహేవియర్ ఉన్న పిల్లలు కూడా ఉంటారు క్లాస్ రూమ్లో, వాళ్ళ యొక్క ప్రవర్తన అక్కడ కంట్రోల్ చేయటం అనేది పాసిబుల్ అవుతుంది. ఎందుకు, ఈ ప్రవర్తన నియమాలు ఏవైతే ఉన్నాయో సైకాలజీలో ఈ ప్రయోగ పద్ధతిలో వాటిని మనం ఆల్రెడీ స్టడీ చేసాం కాబట్టి ఈ పిల్లల యొక్క ప్రవర్తన ఏం చేస్తున్నాం అక్కడ కంట్రోల్ చేసి వాళ్ళు రైట్ వేలో ప్రవర్తించేలాగా వాళ్ళు ఏం చేస్తున్నాం మామూలు చేయటానికి యూజ్ అవుతుంది. ఆర్ ప్రాగుక్తీకరిస్తున్నాం అంటే కొంతమంది యొక్క ప్రవర్తన మనం ముందుగానే ఏం చేస్తున్నాం, అంచనా వేయగలుగుతున్నాం అక్కడ. ఇవన్నీ కూడా యూజ్ఫుల్ థింగ్స్ అన్నమాట. ప్రయోగ పద్ధతి దా ద్వారా ఎడ్యుకేషన్ సిస్టంలో యూజెస్ ఏంటి అంటే ఇవి, ప్రయోగ పద్ధతి విద్యా ఉపయోగాలు, ఎడ్యుకేషన్ యూజెస్ అన్నమాట. సో ఇక్కడతో ప్రయోగ పద్ధతి అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి very very important topic case study. మనకందరికీ తెలిసిందే వ్యక్తి అధ్యయన పద్ధతి అనేది నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.